తాతల కాసి తండ్రుల కాసి ఉన్నాం మేము. ఇప్పుడు రోడ్డు చెప్పి ఎన్నో కన్నా సంవత్సరాలు అయిపోయింది. మళ్ళా మాకు కష్టాలు సుఖాలు అయినా అందుబడి లేదయ్యా.
ఆ. ఆ.
కష్టపడి కింద దిగితేనే మాకు బండో బక్క దొరుకుతుంది.
ఆ.
ఇప్పటికి ఒక జ్వరమైన ఒక డెలివరీ కేసులు అయినా వెళ్ళాలి, అంత ననిసి వెళ్ళాలి.
చెప్పు.
Palakonda వెళ్ళాలి, లేకపోతే కుసిమి వెళ్ళాలి, లేకపోతే చితంపేట వెళ్ళాలి.
ఆ. ఆ. ఆ.
ఎక్కడికి వెళ్ళేదాకా ననిసి వెళ్ళాలి. మేము తెల్లారి పొద్దు పోతా ఒక సంతకెళ్ళినా రోడ్డుకే వెళ్ళాలి కదా, ఆ రోడ్డు బాగులేదు మాకు.
ఆ. ఆ.
ఇప్పుడు రోడ్డు కావాలా.
ఆ. మరి పిల్లల స్కూల్ ఎట్లా? పిల్లల స్కూల్ ఎక్కడ చదువుతారు?
స్కూల్ అంటే చిన్న పిల్లలందరూ ఇక్కడే ఉండిపోతుండండి. ఏదో అయినా ఆంగ్ల వాడు కూడా వెళ్ళాలంటే కష్టం అయిపోతుంటారు పైకి వెళ్ళాలంటే.
పెద్ద ఈనాటి పిల్లలే వెళ్తుళ్ళు.
అంగన్వాడీ లాంటివి లేవు.
లేదు. మాత్రలు అంటే ఒక చిన్న హాయి ఉందండి. దానికి కూడా అనుకున్న మెడిసిన్ టాబ్లెట్లు కూడా ఎటు ఇవ్వట్లేదు.
ఉమ్.
తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు పోల్లోన ఫార్మేషన్ రోడ్డు అయింది. తర్వాత ఆ పోల్ ప్రతి పోల్కి వీధి లైట్ ఓపెన్ వెల్ని రిపేర్ చేశాము. తర్వాత ట్యాంక్ కూడా ఒకటి ఇచ్చామండి. వైసీపీ గవర్నమెంట్ వచ్చినప్పుడు మా చిన్న పావలా కూడా ఖర్చు పెట్టలేదండి మా గ్రామంలో. రేకులు ఇచ్చారు.
రేకులు ఇచ్చారా అప్పుడేనా?
రేకులు ఇచ్చారు.
ఆ.
నిమ్మ గోపాలరావు ఉన్నప్పుడే ఇచ్చిన ఆయన.
ఆ.
రేకులు.
దుర్గవా నవదుర్గలు ఏకమైన అగ్ని మార్గవా.